గమ్యము తప్పిన గెహాజీ గమ్యము తప్పిన గెహాజీ అనేటువంటి మాటను మనం వింటూ ఉన్నాము. ఇందులో మూడు పాయింట్లు మనం వినబోతూ ఉన్నాం. మొట్టమొదటి పాయింట్ ఆశించిన గెహాజీ, రెండవ పాయింట్ అబద్ధమాడిన గెహాజీ, మూడవ పాయింట్ అభిషేకాన్ని కోల్పోయిన గెహాజీ. చూడండి ప్రభునందు పిల్లలారా, మొట్టమొదటిగా ఆశించిన గెహాజీ. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే, అంతకు దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ, ఎలీషాకు సేవకుడైన గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను. కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకుందుననుకొని. తన మనసులో ఏమనుకున్నాడండి? దైవజనుడేమో బహుమానం వద్దన్నాడు, కానీ దైవజనుని యొద్ద అసిస్టెంట్గా ఉన్నటువంటి ఈ ఈ గెహాజీ ఏం చేశాడు? తన మనసులో అనుకున్నాడు, ఇంత బంగారము తెస్తే, ఇంత వెండి తెస్తే, ఇంత ధనము తెస్తే నా దైవజనుడు వద్దన్నాడు, ఎవరైనా వద్దంటారా అన్న ఆలోచనతో అతడు తీసుకొచ్చినటువంటి ధనం మీద ఇతనికి ఏం కలిగిందండి? ఆశ కలిగింది. మొదటి పాయింట్ మనం వింటూ ఉన్నాం, ఆశించిన గెహాజీ. ఏమి ఆశించాడు? ధనము ఆశించాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, ధనము నమ్ముకునివాడు ఏమవుతాడంట? పాడైపోవును అని రాయబడింది. ధనము నమ్ముకునేవాడు ఏమవుతాడు? పాడైపోతాడు. అంటే ధనము ఉన్నవాడు పాడైపోడు, ధనము ఉన్నవాడు పాడైపోడు. కానీ ఎవరైతే ధనాన్నే నమ్ముకుంటారో అటువంటి వారు ఏంటంటే ధనమునే మాత్రమే నమ్ముకొని దేవుని పక్కన పెట్టితే అటువంటి వ్యక్తి పాడైపోతాడు. అతడు తీసుకొచ్చినటువంటి ధనాన్ని చూశాడు, అతడు తీసుకొచ్చినటువంటి బంగారాన్ని తీసుకొని వచ్చాడు. అయ్యో, ఇంత బంగారం వచ్చిందే, ఇంత ధనం వచ్చిందే, నా దైవజనుడికి ఏదైనా జ్ఞానం ఉన్నదా, ఇంత బంగారాన్ని వెనక్కి పంపిస్తున్నాడే అని తన మనసులో అనుకున్నాడండి. చూడండి ప్రభునందు పిల్లరా, మనం ఎప్పుడైనా ఏ రోజైనా ధనము విషయంలో నీవు ఆశించావేమో, ఆశించిన గెహాజీలాగా నీవు ఉండకు. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీకు దేవుని కంటే ధనమే ఎక్కువ అని చెప్పి నువ్వు అనుకున్నావేమో, దేవుని కంటే ఏది కూడా ఎక్కువ కాదండి. ధనము శాశ్వతమైందండి? శాశ్వతం కాదు. ఒక అడవిలో అంట ఒక సన్యాసి కేకలేసుకుంటూ వస్తున్నాడు. ఏమి కేకలేసుకుంటూ వస్తున్నాడు అంటే, ఆ సన్యాసి ఇద్దరు యవనస్తులు అలా నడుచుకుంటూ వస్తున్నారు. అక్కడికి వెళ్ళొద్దండి, అక్కడికి వెళ్ళొద్దండి, అక్కడ మనుషుల్ని చంపేది ఉంది, అక్కడ మనుషుల్ని చంపేది ఉంది, అక్కడికి వెళ్ళొద్దండి అని కేకలు వేసుకుంటూ వస్తున్నాడండి. ఏముందంట అక్కడ అడవిలో?
మనుషులు చంపేది ఉందంట. అడవిలో మనుషులు చంపేది ఉంది, మనుషులు చంపేది ఉంది అంటే ఎవరైనా ఏమనుకుంటారంటే ఏ చిరుతపులి ఉందో, ఏ సింహం ఉందో, అందుకే ఇతను కేకలు వేసుకుంటూ వస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు కదండి. ఎవరైనా అనుకుంటారు ప్రతి ఒక్కరు. ఆ ఇద్దరు యవనస్తులు ఏముందో ఏముందో ఎందుకు మనుషులు చంపేది ఉంది అంటున్నాడు అని చెప్పేసి సరే పదా చూద్దాం పదా అని చెప్పేసి పోయాడు. ఆ కొంచెం దూరం వెళ్ళగానే అతడు ఏం చేశాడంటే మూలికల కోసము గుంతను తీస్తూ ఉన్నాడు. అక్కడ ఒక పెద్ద బిందె కనబడింది. ఏం కనబడిందండి? బిందె కనబడింది. ఆ బిందెలో ఏమున్నది? బంగారం ఉన్నది. మరి ఇతను ఏమొచ్చాడు, ఏమనుకుంటూ వచ్చాడు? మనుషుల్ని చంపేది ఉంది, మనుషుల్ని చంపేది ఉంది, మనుషుల్ని చంపేది ఉందని కేకలు వేసుకుంటూ వస్తే అక్కడేముంది? బంగారం ఉంది. బంగారం మనుషులు చంపేస్తుందా అండి? చెప్పండి, బంగారం మనుషులు చంపేస్తుందా? అతను ఏంటండి బంగారం మనుషులు చంపేస్తుంది అంటున్నాడు. అయితే ఇద్దరు ఇద్దరు స్నేహితులు, ప్రాణ స్నేహితులు, రేయ్ మనకు బంగారం దొరికేసింది, ఇంకా మనం భాగంగా సంపాదించుకుందాము, ఇంకా మనం విదేశాలకు వెళ్ళిపోదాం అని చెప్పి బాగా సంబరపడ్డారు. వీళ్ళు సంబరపడ్డారు, బాగా సంతోషించారు. అయితే ఒక స్నేహితుడు మరొక స్నేహితునితో అన్నాడు అన్నాడు ఏమన్నాడంటే, ఒరేయ్ ఇది మనము బాగా ఇంకా ఎంతెంత ఉందో తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నారు. మనం బాగా ఇక్కడే భోజనం చేసి వెళ్దాము, నువ్వు వెళ్ళి క్యారెట్ తీసుకురాపోరా అని చెప్పేసి పంపించాడు ఒక స్నేహితుడిని. ఇప్పుడు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఈ స్నేహితుడు ఆ స్నేహితుడు రాగానే ఆ స్నేహితుని కోసం కత్తి నూరుతున్నాడు, కత్తి నూరుతూ ఉన్నాడు. ఆ స్నేహితుడు రాగానే ఈ స్నేహితుడు అనుకున్నాడు, ఇంత బంగారం ఇతనికి ఇచ్చేయాలా, ఇంత బంగారం ఇచ్చేయాలా ఇతనికి, మొత్తం నేనే చేసేసుకుంటే సరిపోదా అని చెప్పేసి ఆశించాడు. ఆ స్నేహితుడు రాగానే అతని మీద పడి గెహాజీ. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే, అంతకు దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ, ఎలీషాకు సేవకుడైన గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను. కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకుందును అనుకుని. తన మనసులో ఏమనుకున్నాడండి? దైవజనుడేమో బహుమానం వద్దన్నాడు, కానీ దైవజనుని యొద్ద అసిస్టెంట్గా ఉన్నటువంటి ఈ ఈ గెహాజీ ఏం చేశాడు? తన మనసులో అనుకున్నాడు, ఇంత బంగారము తెస్తే, ఇంత వెండి తెస్తే, ఇంత ధనము తెస్తే నా దైవజనుడు వద్దన్నాడు, ఎవరైనా వద్దంటారా అన్న ఆలోచనతో అతడు తీసుకొచ్చినటువంటి ధనం మీద ఇతనికి ఏం కలిగిందండి? ఆశ కలిగింది. మొదటి పాయింట్ మనం వింటూ ఉన్నాం, ఆశించిన గెహాజీ ఏమి ఆశించాడు? ధనము ఆశించాడు.
బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, ధనము నమ్ముకొనువాడు ఏమవుతాడంట? పాడైపోవును అని రాయబడింది. ధనము నమ్ముకునేవాడు ఏమవుతాడు? పాడైపోతాడు. అంటే ధనము ఉన్నవాడు పాడైపోడు, ధనము ఉన్నవాడు పాడైపోడు. కానీ ఎవరైతే ధనాన్నే నమ్ముకుంటారో అటువంటి వారు ఏంటంటే ధనమునే మాత్రమే నమ్ముకొని దేవుని పక్కన పెట్టితే అటువంటి వ్యక్తి పాడైపోతాడు. అతడు తీసుకొచ్చినటువంటి ధనాన్ని చూశాడు, అతడు తీసుకొచ్చినటువంటి బంగారాన్ని తీసుకొని వచ్చాడు. అయ్యో, ఇంత బంగారం వచ్చిందే, ఇంత ధనం వచ్చిందే, నా దైవజనుడికి ఏదైనా జ్ఞానం ఉన్నదా, ఇంత బంగారాన్ని వెనక్కి పంపిస్తున్నాడే అని తన మనసులో అనుకున్నాడండి. చూడండి ప్రభునందు పిల్లరా, మనం ఎప్పుడైనా ఏ రోజైనా ధనము విషయములో నీవు ఆశించావేమో, ఆశించిన గెహాజీలాగా నీవు ఉండకు. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీకు దేవుని కంటే ధనమే ఎక్కువ అని చెప్పేసి నువ్వు అనుకున్నావేమో, దేవుని కంటే ఏది కూడా ఎక్కువ కాదండి. ధనము శాశ్వతమైందండి? శాశ్వతం కాదు. ఒక అడవిలో అంట ఒక సన్యాసి కేకలేసుకుంటూ వస్తున్నాడు. ఏమి కేకలేసుకుంటూ వస్తున్నాడు అంటే, ఆ సన్యాసి ఇద్దరు యవనస్తులు అలా నడుచుకుంటూ వస్తున్నారు. అక్కడికి వెళ్ళొద్దండి, అక్కడికి వెళ్ళొద్దండి, అక్కడ మనుషుల్ని చంపేది ఉంది, అక్కడ మనుషుల్ని చంపేది ఉంది, అక్కడికి వెళ్ళొద్దండి అని కేకలు వేసుకుంటూ వస్తున్నాడండి. ఏముందంట అక్కడ? అడవిలో మనుషుల్ని చంపేది ఉందంట. అడవిలో మనుషుల్ని చంపేది ఉంది, మనుషుల్ని చంపేది ఉంది అంటే ఎవరైనా ఏమనుకుంటారంటే, ఏ చిరుతపులి ఉందో, ఏ సింహం ఉందో, అందుకే ఇతను కేకలు వేసుకుంటూ వస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు కదండి ఎవరైనా అనుకుంటారు ప్రతి ఒక్కరు. ఆ ఇద్దరు యవనస్తులు ఏముందో ఏముందో ఎందుకు మనుషుల్ని చంపేది ఉంది అంటున్నాడు అని చెప్పేసి, సరే పదా చూద్దాం పదా అని చెప్పేసి పోయాడు. ఆ కొంచెం దూరం వెళ్ళగానే అతడు ఏం చేశాడంటే, మూలికల కోసము గుంతను తీస్తూ ఉన్నాడు. అక్కడ ఒక పెద్ద బిందె కనబడింది. ఏం కనబడిందండి? బిందె కనబడింది. ఆ బిందెలో ఏమున్నది? బంగారం ఉన్నది. మరి ఇతను ఏమొచ్చాడు, ఏమనుకుంటూ వచ్చాడు? మనుషుల్ని చంపేది ఉంది, మనుషుల్ని చంపేది ఉంది, మనుషుల్ని చంపేది ఉందని కేకలు వేసుకుంటూ వస్తే అక్కడేముంది? బంగారం ఉంది. బంగారం మనుషులు చంపేస్తుందా అండి? చెప్పండి, బంగారం మనుషులు చంపేస్తుందా? అతను ఏంటండి బంగారం మనుషులు చంపేస్తుంది అంటున్నాడు. అయితే ఇద్దరు ఇద్దరు స్నేహితులు, ప్రాణ స్నేహితులు, రేయ్ మనకు బంగారం దొరికేసింది, ఇంకా మనం భాగంగా సంపాదించుకుందాము, ఇంకా మనం విదేశాలకు వెళ్ళిపోదామని చెప్పి బాగా సంబరపడ్డారు వీళ్ళు. సంబరపడ్డారు, బాగా సంతోషించారు. అయితే ఒక స్నేహితుడు మరొక స్నేహితునితో అన్నాడు అన్నాడు ఏమన్నాడంటే, ఒరేయ్ ఇది మనము బాగా ఇంకా ఎంతెంత ఉందో తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నారు. మనం బాగా ఇక్కడే భోజనం చేసి వెళ్దాము, నువ్వు వెళ్ళి క్యారెట్ తీసుకురాపోరా అని చెప్పేసి పంపించాడు ఒక స్నేహితుడిని. ఇప్పుడు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఈ స్నేహితుడు ఆ స్నేహితుడు రాగానే ఆ స్నేహితుని కోసం కత్తి నూరుతున్నాడు.
కత్తి నూరుతూ ఉన్నాడు. ఆ స్నేహితుడు రాగానే ఈ స్నేహితుడు అనుకున్నాడు, ఇంత బంగారం ఇతనికి ఇచ్చేయాలా, ఇంత బంగారం ఇచ్చేయాలా ఇతనికి, మొత్తం నేనే చేసేసుకుంటే సరిపోదా అని చెప్పేసి ఆశించాడు. ఆ స్నేహితుడు రాగానే అతని మీద పడి